హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే నేను పాస్తా రెడీ చేయబోతున్నాను. ఇగో ముందుగా నీళ్లు వేడి చేసుకొని మనం ఈ పాస్తాను దీంట్లో వేసుకొని ఉడికించుకోవాలి. దీనికోసం ఒకటే ఒక ఆనియన్, ఒక టమాటో, ఒక క్యారెట్, ఒక పచ్చిమిర్చి, కొరియాండర్ లీఫ్ అయితే కట్ చేసుకొని పెట్టుకొని ఉన్నాను. పాస్తా ఉడికిన తర్వాత వాటర్ని అయితే మనం పూర్తిగా వాటర్ను వంపేసుకోవాలి. కూల్ వాటర్తోనైతే మళ్ళీ ఒకసారి మంచిగా కడగాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటైతే వేసుకోవాలి. అన్నీ వేసుకొని ఒకసారి మనం మంచిగా బాగా కలుపుకోవాలి. ఉడికిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. లైట్గా పసుపు వేసుకోవాలి. దాంట్లోనే మనం రెడీ చేసుకున్న పాస్తాను వేసుకొని బాగా కలుపుకోవాలి. అన్నీ మంచిగా వేసి కలుపుకున్న తర్వాత ఫైనల్గా మనం చాట్ మసాలా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫైనల్గా మనం మళ్ళీ టమాటా సాసును కొరియాండర్ లీఫ్ వేసుకొని కలుపుకొని దించేసుకోవడమే. వేడివేడిగా మన పాస్తా అయితే రెడీ అయిపోయింది. వేడివేడిగా పాస్తా అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం టమాటా సాస్తో మిక్స్ చేసుకొని తింటే ఆ టేస్టే వేరుంటుంది. ఇప్పుడైతే మేము టేస్ట్ చేసి చూస్తాం ఎలా ఉందో. వావ్, టేస్ట్ అయితే అదిరిపోయింది. రెస్టారెంట్ స్టైల్లో సూపర్ ఉన్నది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.